అమ్మా, నీకు ముప్పప్పు ఇప్పుడు బియ్యం నానబెట్టుకో, సాయంత్రం పోతావా? చేసి పెడితే. మధ్యాహ్నం దాకా నానబెట్టేది.
మహిళా ప్రపంచ కప్ క్రికెట్ కప్ విజేతగా నిలిచిన భారత జట్టుకి, భారత మహిళా క్రికెట్ జట్టుకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా వరల్డ్ కప్లో కీలక పాత్ర పోషించినటువంటి మన కడప ముద్దుబిడ్డ శ్రీచరణి గారికి ప్రత్యేక శుభాభినందనలు. ఇప్పుడు విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే సంక్షేమ పథకాలను అందించిన వాళ్ళల్లో టార్చ్ బ్యారర్గా నిలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. మనం ఒకసారి చూసుకుంటే కరోనా కష్టకాలంలో ప్రజలు ఎంత తీవ్ర ఇబ్బందులు పడ్డారో అందరూ చూసాం. అటువంటి కష్టకాలంలో కూడా మూడు పూట్ల ప్రశాంతంగా తిని మనశ్శాంతిగా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి చలువే. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలన్నీ పేద ప్రజల అస్తిత్వాన్ని తీసుకొచ్చాయి. అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన నవరత్నాలు, ఆరోగ్యశ్రీ, అమ్మఒడి అనేక పథకాలు ఎంతగా ఉపయోగపడాయి రాష్ట్రానికి అనేవి ప్రతి ఒక్కరికి తెలుసు. అప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు అండ్ కో ఏమన్నారండి? రాష్ట్రం శ్రీలంక అయిపోయిందా? రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయిందా? ఖజానా ఖాళీ అయిపోయిందా? ఒకసారి మీరు గమనించుకోవాలి. ఆ పథకాలన్నీ ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినారో, నేడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జస్ట్ పేర్లు మార్చి ఇప్పుడు మనం కొన్ని మచ్చుకి కొన్ని తీసుకుంటే మీకు చూపించాం పోస్టర్లోనే. మీరు చూసినట్టయితే మన ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాలను ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు రైతు సేవా కేంద్రాలుగా మార్చింది. అదే మనము జగనన్న అమ్మఒడి అని ప్రతి ఒక్క పేద విద్యార్థికి ప్రతి నెల ప్రతి సంవత్సరం డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ అమ్మఒడిని వీళ్ళు తల్లికి వందనంగా మార్చింది. ఇట ప్రతి ఒక్క పథకానికి, జగనన్న ఇచ్చిన ప్రతి ఒక్క పథకానికి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం పేర్లు మార్చి మేమే కొత్తగా పథకాలని ప్రవేశపెట్టినాము, మేమే ప్రజల్ని ఉద్ధరిస్తాము అని కపట నాటకాలు. మీరొకటి ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తున్నాను, ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి చెప్తున్నాను, మీరు పథకాల పేర్లు మార్చచ్చేమో కానీ ఆ పథకాల ఆత్మ మాత్రం జగనన్ననే. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. పేరు మార్చడం అంటే ప్రజల జ్ఞాపకాలని మార్చలేక మీరు భయపడుతున్నారు. ప్రజల హృదయాలలో కానీ ప్రతి ఒక్క కుటుంబంలో కానీ జగనన్న ఒక ఫ్యామిలీ మెంబర్గా, ఒక కుటుంబ సభ్యుడిగా చిరస్థాయిగా నిలిచిపోయారు. మీకు ఇంకా చెప్పాలి, మొన్న ఒకటి మామూలుగా టీడీపీ దానిలోనే చూసినాను, నిన్న కూడా నేను మాట్లాడినా దీని గురించి. ఉదయాన్నే వెలుగునిచ్చే సూర్యుడు, సాయంత్రం అయితే చల్లదనాన్ని ఇచ్చే చందమామ మన చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న అని అన్నారు. నాయన వాళ్ళకి చెప్తున్నాను, ఈ చందమామ వాళ్ళ ఫ్యామిలీ రాజకీయ భవిష్యత్తు కోసం, వాళ్ళ ఫ్యామిలీ రాజకీయ భవిష్యత్తును పౌర్ణమిం చేసుకోవడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును అంతా అమావాస్యం చేసినాడు. ఇవన్నీ కూడా ఎవ్వరూ మర్చిపోవడం లేదు. ఈ మనం ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవి కేవలం ఒక రాజకీయ నాయకుడి కార్యక్రమాల కోసం చేసిన పథకాలు కాదు. ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క రైతు వాళ్ళ యొక్క ఆశలు, ఆరాటాలు, వాళ్ళ యొక్క ఆశలన్నీ ప్రతి ఒక్కటి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీతోనే, జగనన్నతోనే ఉన్నాయి. వాళ్ళ ఆశీర్వచనాలు ఎప్పటికీ జగనన్నతోనే ఉన్నాయి. వాళ్ళు కేవలం పథకాలు ఇప్పుడు ఆ పథకాలు కూడా ఏది సంపూర్ణంగా ఇవ్వడం లేదు. 10 లక్షలు ఇవ్వాల్సిన పథకాల చోట వాళ్ళు 4 లక్షలు, 5 లక్షలకే పరిమితం చేసిన కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్క ప్రజానికం గమనిస్తుంది. ఇంకోటి ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంది, ఇప్పుడు మేము 12వ తేదీ ప్రజా ఉద్యమం చేయబోతున్నాం. ప్రజల తరపున పోరాటం. ప్రైవేటైజేషన్ చేస్తున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలని దాన్ని అడ్డుకోవడానికి భారీగా ర్యాలీలు చేయడానికి సిద్ధపడుతున్నాం. మేమేం చెప్తున్నామంటే ప్రతి ఒక్క ఇంటి నుంచి ప్రతి ఒక్క ప్రజానికం ఇందులో పాల్గొని ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి మళ్ళీ మనం ప్రజా పరిపాలనని 2029లో స్థాపించుకోవాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయాల్సిందే. మీరు గమనించినట్టయితే ఈ పచ్చ మీడియాకి సంబంధించిన మీడియా ఏదైతే ఉందో ప్రతి ఒక్క దాంట్లో కూడా మా పార్టీకి సంబంధించిన మీడియా కూడా సరిగా లేదు. మేము ఏదన్నా సోషల్ మీడియాలో మాట్లాడదామంటే వెంటనే ఒక చిన్న పోస్ట్ పెట్టినా దానికి కేసు. దీనికి ఒక ఉదాహరణగానే చెప్పాలా, ఇప్పుడు TV5 కానీ, ABN కానీ, ETV కానీ ప్రతి ఒక్కరు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏపీ ఫైబర్ వాడతాం. దాంట్లో మీరు న్యూస్ ఛానల్స్లోకి పోతే ఆ మూడు ఫ్రీగా మనం వాచ్ చేయొచ్చు. అదే మన సాక్షి ఛానల్ కానీ నొక్కితే దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలా. ఎంతవరకు ప్రతి ఒక్కరూ ఆ పని చేయగలుగుతారు? మళ్ళీ దానికి ఎక్స్ట్రాగా ఒక 25 రూపాయలు పే చేయాలా.
అదే అంటే నేనేమంటున్నానంటే మన మీడియా మాకు సంబంధించిన ఛానల్స్ని కూడా వాళ్ళు చూపించడం లేదు. మీడియా పైనే దాడి చేయడం కూడా జరుగుతుంది. మొన్న నెల్లూరులో చూసుకుంటే ఒక సంఘటనలో మీడియా మిత్రుని పైన దాడి చేయడం జరిగింది. మీరు చూసుకుంటే ఈ కూటమి ప్రభుత్వంలో అనగదొక్కే ప్రయత్నం తప్ప ఎవరినీ ప్రశాంతంగా బ్రతకనిచ్చిన పాపాన పోలేదు. ఏదైనా కూడా ఒక కార్యక్రమం ప్రశ్నించే నాయకులు నిద్రపోతున్నారు. వచ్చినామా, షూటింగ్ చేసుకున్నామా, పోయినామా, అది పాలిటిక్స్ అయినా ఇంకోటైనా ఏదైనా అనే విధంగానే కొనసాగుతుంది. తిరుమలలో జరిగింది మొన్న 6 మంది చనిపోయినారు. సింహాచలంలో 7 మంది చనిపోయినారు. రీసెంట్గా మొన్న రీసెంట్గా జరిగింది
కాశీబుగ్గ.
కాశీబుగ్గలో 10 మంది దాకా చనిపోయినారు. ఎటువంటి ప్రాథమిక చర్యలు తీసుకోకుండా, ఎటువంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోకుండా వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరించి చనిపోయిన తర్వాత ఏదో వచ్చి ఏదో వాళ్ళకి సాయం చేయాలని 1 లక్ష రూపాయలు 2 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించి వెళ్ళిపోవడం తప్ప ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకి కావాల్సిన పనులు ఏది కూడా సక్రమంగా నిర్వర్తించే పరిస్థితిలో లేదు. సో కాబట్టి నేనేమంటున్నానంటే ప్రతి ఒక్కరూ పాల్గొనాల. ముఖ్యంగా YS Jaganmohan Reddy is the game changer of schemes అయితే Chandrababu Naidu is the name changer of schemes. ఏదైతే ఆయన టార్చ్ బ్యారర్ లాగా ప్రతి ఒక్క స్కీముని పేద ప్రజల కోసం ఎటువంటి స్వార్థం లేకుండా మంచి చేయాలనే ఉద్దేశం మాత్రమే, అందులో స్వార్థం ఇంకోటి ఏం లేదు. వీళ్ళకి మాత్రం ప్రతి ఒక్కటి స్వార్థమే. బిల్డప్ ఎక్కువ బిజినెస్ తక్కువ అంటారు చూడు, అట్టుంది కూటమి ప్రభుత్వ పరిస్థితి. ప్రతి ఒక్క ప్రజలు కూడా గమనించుకోవాలి. రానున్న రోజులు వైఎస్ఆర్సీపీకి అండగా నిలిచి ఈ కూటమిని పాతాళానికి తొక్కి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్, జై వైఎస్ఆర్సీపీ, జై ఆంధ్రప్రదేశ్.